ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. యాభైవ సంకీర్తన పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు మీ జీవితంలో అద్భుతాలు జరగలేదని దిగులు పడకండి. మీకు గ్రహింపలేని గొప్ప కార్యములను జరిగించాలని కోరే దేవుడు ఈరోజు మీ మధ్య ఉన్నాడు. మీరు ఆయనను విశ్వసించి ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీకు ఏమి జరిగిస్తాడో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. మరియు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని దేవుని వాక్యము సెలవిచ్చున్నది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని మీరు తలంచినట్లయితే మీరు గొప్ప కార్యాలను చేసే దేవునికి మొరపెట్టాలి. అప్పుడు దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ఈలాగున సెలవిస్తున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నేను నీకు జరిగిస్తాను. అలాగుననే ప్రభు మనలను చూసి ఈ వాగ్దానము చేయుచున్నాడు. నేను అనుకొనిన ఆశీర్వాదమును ప్రభు నాకు అనుగ్రహిస్తాడా అని మనం అనుకొనవచ్చును. లేదు, ప్రభు శక్తిమంతుడు, ఆయన పరాక్రమశాలి అయిన దేవుడు. మనము చిన్న చిన్న విషయాలను అడగవచ్చును, కానీ మన ప్రభు గొప్ప కార్యాలను, మన ఊహలకు అందని విషయాలను మనకు తెలియజేస్తాడు. ఎందుకంటే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడినట్లుగా ఎప్పుడైతే మనము దేవునికి మొరపెడతామో అప్పుడు ప్రభు ప్రతి ఒక్కరి పాత్రలను పొర్లి పారునట్లు చేసి నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, పట్టజాలనంత విస్తారముగా ఆయన మనలను ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. ప్రియులారా, యబ్బేజుకు ఎదగడం అంత తేలికైన పని కాదు. అతనికి చాలామంది సహోదరులు ఉన్నారు. మరి అతని పేరు కారణముగా వారు అతనిని పదే పదే ఎగతాళి చేసేవారు. యబ్బేజు యాకోబు ద్వారా ప్రేరణ పొందాడని నేను నమ్ముతాను. అతని తల్లిదండ్రులు కూడా అతనికి యాకోబు అని పేరు పెట్టారు. అంటే మోసగాడు. తన జీవితమంతా అతడు ఆ కలంకాన్ని మోసాడు. అయితే ఒకరోజు యాకోబు రాత్రంతా ప్రార్థనలో దేవునితో పోరాడుతుండగా అతని జీవితంలో ఒక మలుపు తిరిగింది. ప్రియులారా, ప్రభు స్వయంగా తన పేరును యాకోబు నుండి ఇశ్రాయేలుగా మార్చాడు. అంటే దేవునితో ఉన్న యువరాజు. ఆ రోజు నుండి యాకోబు జీవితము ఎప్పుడూ ఒకేలా లేదు. ప్రియులారా, దేవుడు యాకోబు కోసము చేయగలిగితే దేవుడు తన కోసము కూడా చేయగలడని యబ్బేజు బహుశా ప్రత్యక్షతను కలిగి ఉండవచ్చు. ఎందుకంటే దేవుడు పక్షపాతము చూపేవాడు కాదు. మీరు మరియు నేను కూడా ఈ సత్యాన్ని మన ఆత్మలలో లోతుగా గ్రహించాలి. ఒకరోజు యబ్బేజు ఇక చాలని నిర్ణయించుకున్నాడు. అతనికి ఒక విషయం స్పష్టముగా అర్థమైంది. అతడు ఎప్పుడైనా తన జీవితంలో మార్పును చూడబోతున్నట్లయితే అది దేవుడు మాత్రమే ఆ మలుపును తీసుకురాగలడు. అప్పుడు యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టాడు. దేవుని మొరపెట్టడం అంటే ప్రార్థన, దేవునితో సహవాసం అంటే ప్రార్థన, దేవునితో ప్రభు బల్ల అంటే ప్రార్థన. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వచనము ప్రకారము నిజమైన ప్రార్థన మీకు గొప్ప మరియు శక్తివంతమైన విషయాలను వెల్లడిస్తుంది. ప్రియులారా, మీరు కలలో కూడా ఊహించని విషయాలు యబ్బేజు తన అభివృద్ధిని పొందడంలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను అర్థము చేసుకున్నాడు. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అలా చేయాలి. ఎందుకంటే ప్రార్థన అనేది దైవత్వం మరియు మానవత్వం మధ్య కలిసే సమావేశ స్థానం. ప్రార్థించడానికి స్త్రీ లేదా పురుషుడు ఉంటే సమాధానము చెప్పడానికి దేవుడు ఉన్నాడు. యుద్ధ భూమిలో కంటే మోకాళ్లపై ఎక్కువ విజయాలు సాధించగలము.
కాబట్టి ప్రియులారా, తన బిడ్డలమైన మన జీవితాలలో గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగించాలని దేవుడు మన పట్ల వాత్సల్యత కలిగి ఉన్నాడు. అదే ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది అని దేవుని వాక్యము సెలవిచ్చినదిలా. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచినది గనక మనము నిర్మూలము కాకున్న వారము అన్న వచనము ప్రకారము ఆయన వాత్సల్యత ద్వారా ఆయన మన పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒకవేళ ఈరోజు వ్యాధులతోనూ సమస్యలతోనూ శత్రు పోరాటముల మధ్య అప్పుల మధ్యను మీరు బాధతో కృంగిపోతున్నారా? లేక మీలో ఆత్మీయ వరాలు లేవు, నేను దేవుని పరిచర్య చేయలేకపోతున్నానని చింతిస్తున్నారా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నిజముగా దేవుడిని అనుసరిస్తే మీ విన్నపాలు ఏవైనా సరే వాటన్నిటినీ దేవుని సన్నిధిలో ఉంచి ఈరోజు ఆయనకు మొరపెట్టండి. ఆయన మీకు ఉత్తరమిచ్చి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను ఆయన మీకు తెలియజేసి మీ మీద తన పరిశుద్ధాత్మను కుమ్మరించి మీ వ్యాధులను ముట్టి ప్రభువే మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. సమృద్ధి అయిన ఆశీర్వాదాలను మీకు అనుగ్రహిస్తాడు. ఆయన మునుపటి కంటే అత్యధికమైన మేళ్లను మీకు కలిగించి మీ జీవితంలో మీరు ఎదురు చూసే గొప్ప కార్యాల కన్నా ఇంకనూ అత్యధికముగా మీకు జరిగించి మిమ్మను అనేకులకు సాక్షులుగా జీవించినట్లు చేసి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ చేత గొప్ప కార్యాలను, గూఢమైన సంగతులను మీకు తెలియజేసి మిమ్మల్ని హెచ్చిస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, గత కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక మారు నీ వాక్యము వినే గొప్ప ధన్యత మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మునుపటి కంటే ఈరోజు మాకు అధికమైన మేలులను కలుగజేసి మా భావి జీవితంలో ఉన్నత స్థాయికి మేము చేరుకోవడానికి మమ్మను ఘనపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మా వ్యాకులముల మధ్య ఎల్లప్పుడూ నీ సన్నిధిలో మొరపెట్టుటకు మాకు నీ కృపను చూపుము. దేవా, మా మొరను ఆలకించి మాకు గొప్ప కార్యాలను, గూఢమైన సంగతులను జరిగించుము. అంత మాత్రమే కాదు, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మను నింపి అనేకులకు సాక్షులుగా జీవించినట్లు మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరకముగా మానసికముగా బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును దీవించుమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవై సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో మొరపెట్టుచున్నాం. దేవ, ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.